Welcome to City Daily News. Luxettipet పట్టణంలో ఫిబ్రవరి 25 నుండి మార్చి 1వ తేదీ వరకు జరుగు అతిరుద్ర మహాయాగ కార్యక్రమం ప్రారంభమైందని లక్షెట్టిపేట పట్టణ పురోహితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ తెలిపారు. బీట్ బజార్ కన్యక పరమేశ్వరి ఆలయం నుండి శివపార్వతుల ఉత్సవ విగ్రహాలను పట్టణ పురోవీధుల గుండా సన్నాయి మేళాలతో, మహిళల కోలాటాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు నిర్వహిస్తున్నామని, అనంతరం యాగశాల వరకు చేరుకొని ఉత్సవ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Luxettipet municipal chairman Nalmas Kantaiah, vice chairman Podeti Srinivas Goud, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కోశాధికారి కొత్త వెంకటేశ్వర్లు, ట్రస్టు సభ్యులు చింత అశోక్, నల్మా శ్రీనివాస్, నరేందుల రమేష్, గడ్డం వికాస్, పల్లెర్ల మనోహర్, బొజ్జల శ్రీనివాస్, పెద్ద ఎత్తున మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
शरणागत आवे, संतन संपद सबही भरपूर पावे। ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निशिदिन गुण गावे। जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता। जय देव जय देव।
లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ప్రజలందరికీ శుభవార్త. ఎందుకంటే ఈ మంచి కార్యక్రమం మహారుద్ర, ఏదైతే మహారుద్ర యాగము మన లక్షెట్టిపేటలో జరగడం ప్రజలందరికీ ఆశీస్సులు, తర్వాత భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క నా వంతుగా ప్రజలు అందరు కలిసి దేవునికి దర్శనం చేసుకొని రేపు కార్యక్రమంలో 5 రోజుల కార్యక్రమం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనందరం కలిసి మనం ఎక్కడెక్కడ ఉన్నారో ప్రజలందరూ ఒక లక్షెట్టిపేట మండలే కాదు, లక్షెట్టిపేట మున్సిపాలిటీ కావచ్చు, మంచిర్యాలే కావచ్చు, అంతటా ఎక్కడున్నా కానీ బయట నుంచి వచ్చిన అందరూ ఈ దాతలు కూడా దీనికి ఏదైతే సమకూర్చారో వాళ్ళకు కూడా మా మున్సిపాలిటీ తరఫున, నా తరఫున ఈ కమిటీ ఏదైతే ఆలయ కమిటీ ఈ కార్యక్రమంలో ఆంజనేయ కమిటీ అనేది ఒక ట్రస్ట్ ఉన్నది. దాని ద్వారా కూడా అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ ఇవాళ ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరు ప్రజలందరూ దీన్ని ఏకీభవించి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు రాబోయే రోజుల్లో భగవంతుడు అమ్మవారు అందరికీ ఆశీస్సులు, ఆరోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా ఉండాలని, భగవంతుడు అన్ని విధాలు ఆశించాలని, ఆశీర్వదించాలని చెప్పుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఏదైతే మన కమిటీ కావచ్చు, మన పెద్దలు కావచ్చు, పెద్ద ఏదైతే 200 మంది దాదాపు అయ్యగారులు కూడా మరి వారు కూడా రావడం, వారి ఆశీస్సులు కూడా ఉంటాయి. అందరూ తప్పకుండా రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి మహిళా సోదరులు కానీ మనం కానీ అందరూ కానీ పేరు పేరు నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటాం.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. మన లక్షెట్టిపేట పట్టణం నందు ఈ రోజులో శోభాయాత్ర మొదలుకొని రేపటి నుంచి 26 నుంచి మార్చి 1వ తేదీ పర్యంతము చతుర్వేద స్వాహాకార పురస్సర శతచండీ ప్రయుక్త అతిరుద్ర మహాయాగం అనే కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం. కార్యక్రమానికి జగద్గురు శంకరాచార్యులు అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారు వేంచేస్తున్నారు. అట్లాగే జగద్గురు శంకరాచార్యులు హంపి పీఠాధిపతులు విద్యారణ్య భారతీ స్వామి వారు, అలాగే గురు మదనానంద పీఠాధిపతులు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారు ఇత్యాదులు అనేక మంది ఆధ్యాత్మికవేత్తలందరూ కూడా మన కార్యక్రమంలో అందరినీ ఆశీర్వదించడానికి మన కార్యక్రమంని లోక కళ్యాణార్థమై సంకల్పం చేసి ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవంగా విజయ యాత్ర చేసుకోవాలి అనేసి ఈ ఉత్సవమూర్తులన్నింటినీ కూడా శోభాయాత్రగా పురవీధులలో తిప్పుకొని అట్లాగే మన యాగశాల ప్రాంగణంకి చేర్చుకొని అక్కడ సుస్థిరమైనటువంటి ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఈ 5 రోజులు కూడా పూజాధికారులు నిర్వహించి తదనంతరం ఈ రోజుతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం శుక్రవారం నాడు ఉదయాన్నే మహాపూర్ణాహుతి కుంభ సంప్రోక్షణతోని పూర్తవుతుంది. ప్రతి ఒక్క మానవుడు ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలకి పాత్రులవుతారని కోరుకు.